నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా మరి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం నెన్నెల మండల కేంద్రంలో మరి ఒక లాంగ్ లీవ్ పైనటువంటి ఎంఆర్ఓ గత కొద్ది రోజుల అందుబాటులో రాకపోవడం విషయంపై మరి ఎన్నో అనుమానాలు, ఆంతర్యం వ్యక్తమవుతా ఉన్నాయి. అసలు విషయం ఏంటంటే NK24 TV ఏదైతే ఇన్వెస్టిగేషన్లో తేలిన కొన్ని సంచలన విషయాలంటే, స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది యువ నాయకులు ఎంఆర్ఓ గారిని కొంత ఇబ్బందులకు గురి చేసేటువంటి ఒక ఆవశ్యకత నెలకొన్నది. అదేవిధంగా ప్రధానంగా నెన్నెల మండల కేంద్రంలో మనం ఎన్నో వార్తాపత్రికలలో వార్తలు చూస్తూ ఉన్నాం. గతంలో మనం నమస్తే తెలంగాణలో కావచ్చు, సాక్షిలో కావచ్చు కొన్ని వార్తలు చూసినాం. అందులో అభివృద్ధి పేరుతోటి మరి అక్రమంగా మురము ఇసుక రవాణా చేస్తుందనే దాంట్లో ప్రధానంగా మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకుల చేతుల్లో నెన్నెల మండలం బందీ అయి ఉంది. అందులో ఆ యువ నాయకుడు ఒక మాజీ సర్పంచ్ కీలకంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఆ వెనుక వ్యవహారంలో తన అనుచరులకు అందరికి కూడా ట్రాక్టర్లు, జేసీబీలు ఇవన్నీ ఉండడం ద్వారా కూడా వెంట వెంటనే పనులు కావాలి, మరి దీనికి అభివృద్ధి అనే ఒక ఎర్ర చూపించి వెంట వెంటనే పనులు చేసుకొని ప్రతి పనిలో కూడా 5 to 10% commission. వాళ్ళు ఒక మండల అధ్యక్షులు కాదు, మరి అసలు ఏం కూడా కాదు, ఒక సాధారణమైనటువంటి ఒక కార్యకర్తలే. కానీ వాళ్లకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎంపీ దగ్గర నుంచి అండ దండలు ఉండడంతో మరి ఆ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు రెచ్చిపోతా ఉన్నారు. తద్వారా కాంగ్రెస్ పార్టీలో మరి వర్గ విభేదాలు ఏర్పడ్డాయి. ప్రధానంగా నెన్నెల మండల కేంద్రంలో చూసుకుంటున్నైతే మరొక వైపు నెన్నెల మండల కేంద్రాన్ని ఒక ఇద్దరు ఎంపీటీసీలు పూర్వంలో కాపాడారు. దాన్ని వాళ్ళని తుంగలో దొక్కి ఈరోజు ప్రధానంగా వలస వచ్చినటువంటి కొంతమంది నాయకుల చేతుల్లోకి పార్టీ మరి పగ్గాలు వెళ్ళినాయి. మరి అధ్యక్షులు ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఆ పార్టీని మానిటరింగ్ చేస్తున్నారు. వారినే మరి అక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు నమ్ముతున్నారు. తద్వారా కింది స్థాయిలో పనిచేసే కార్యకర్తల యొక్క మనస్సు బాధపడుతుంది. వారికి ఎలాంటి కూడా సౌలభ్యం కావట్లేదు. మళ్ళా ఎవరో వలసవాదులు వచ్చి మా పైన కూర్చున్నారు. ఒకప్పుడు నుంచి మరి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పటి నుంచి కూడా మరి మేము పనిచేసినటువంటి మాకు ఎలాంటి గుర్తింపు లేదనేది మరి ప్రధానంగా ఉన్నటువంటి స్థానిక నాయకులు ఆరోపిస్తున్నటువంటి విషయం. త్వరలో కూడా కొంతమంది ప్రెస్ మీట్ పెడుతున్నారు. అది రేవంత్ రెడ్డి సీఎం దృష్టి వరకు కూడా ఇక్కడ నెన్నెల మండలంలో జరిగేటువంటి కబ్జాలు కావచ్చు, అక్రమ ఇసుక మురం రవాణా కావచ్చు, అభివృద్ధి పేరుతోటి వీళ్ళు దోచుకునేటువంటి మరి పర్సంటేజ్ కావచ్చు, ఇట్లా అనేకటువంటి కార్యకర్తలను పట్టించుకోకపోవడం, ఒంటి పోకడపోవడం, అందరితో కలిసి ఉండకపోవడం, మరొక వైపు కొత్తూరు ప్రాంతంలో మరి దాడులు జరగడము, వర్గ భేదాలు రావడము, సో ఈ విధంగా మరి దోపిడీ చేస్తున్నారు. అభివృద్ధి పేరుతోటి అడ్డు పెట్టుకొని పార్టీలో వచ్చేటువంటి పనుల నుంచి కమిషన్ తీసుకొని స్థానికంగా వచ్చే ఎన్నికలలో తను హీరో కావడం కోసం మరి కొన్ని అసంఘాతి కార్యక్రమాలు, కబ్జాలు లాంటివి, మరి తనే ఒక మండలానికి హీరో, మరి నేను తప్ప ఇంకెవరు దిక్కు లేదన్నటువంటి అంత ఆ వ్యవస్థగా కొనసాగుతా ఉన్నట్లుగా సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సొంత వాళ్ళ అనుచరులు, వారి దగ్గర ఉన్నటువంటి పార్టీ నాయకులు మాట్లాడుకోవడం నెన్నెల మండల కేంద్రంలో ఒకవైపు అయితే, మరొక వైపు అధికారుల మీద కూడా తన ఆధిపత్యం చెలాయించడం కోసం, మరొక వైపు అందరితోటి అందరిపైన తన ఆధిపత్యం, తను చెప్పిన వెంటనే స్పాట్ లో ఇట్లా చిట్కా వేస్తే పని కావడం కోసం అందరితోటి కూడా మరి అందరిపైన కూడా ఒత్తిడి తీసుకురావడం, ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎంపీ నుంచి, ఈ అన్నిటికి కూడా కారణం ప్రధానంగా బెల్లంపల్లి ఎమ్మెల్యే యొక్క మరి యొక్క పనితీరు అనేది, పనితీరు పైన అసంతృప్తి వ్యక్తం చేస్తా ఉన్నారు. సరే, కొంతవరకు పనులు చేస్తా ఉన్నారు కావచ్చు, కానీ ఆ పనులలో మీ అనుచరులు ఎమ్మెల్యేకి సంబంధించిన మండలానికో ఎమ్మెల్యే, మండలానికో పిఏ, మండలానికో అనుచరుడు ఉండి వారు మీ పేరుని దుర్వినియోగం చేస్తా ఉన్నారు. ఏ ఎమ్మెల్యే మా మనిషి, మేము చెప్తే ఎంత చెప్తే అంత, మేము చెప్తేనే మీకు పథకాలు వస్తాయి, మేము చెప్తేనే అది వస్తుంది అని చెప్పేసి మరి అట్లా మీ పేరు చెప్పుకొని ఆధిపత్యం చేస్తా ఉన్నారు. మరొక వైపు మిమ్మల్ని కలవాలంటే మరి పిఏల చేతులు తడపాల్సిందే అనేటువంటి ఒక వార్త కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమైంది. అంటే ఈ విధంగా ఒక ఎమ్మెల్యే ఏ రోజైతే తన నియోజకవర్గం పైన దృష్టి పెట్టడో, తన అనుచరుల యొక్క పార్టీల నుంచి, ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన వారికి పగ్గాలిచ్చి మరి వాళ్ళనే మరి ఇది చేస్తున్న అనేటువంటి సందర్భంలో నిజంగా పనిచేసినటువంటి పార్టీ కష్టకాలంలో ఉండి ఉద్యమాలు చేసి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని ఒత్తిళ్లు చేసినా తలొంపకుండా పనిచేసిన కార్యకర్తలు ఈరోజు కుమిలి బాధపడతా ఉన్నారు. ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందిరా దేవుడా అని బాధపడతా ఉన్నారు. మీరు తెలుసుకోండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కావచ్చు, పార్టీ అధ్యక్షులు కావచ్చు, పార్టీకి సంబంధించినటువంటి మీ హైకమాండ్ కావచ్చు, తెలుసుకోండి గ్రామీణ ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది, ఎవరి చేతులలో మరి వ్యవస్థ నడుస్తుంది అనేది మీరు తెలుసుకుంటే మీ పార్టీకి ఏదన్నా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కానీ లేకపోయేది ఉంటే ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వానికి 10 ఏళ్ళు పట్టింది, మీకు ఈ 10 నెలలనే, ఈ 15 నెలలనే మీ పని మొత్తం సున్నా అయిపోయింది. రానున్న రోజులలో బీజేపీ పార్టీ వైపు, బీఎస్పీ పార్టీ లాంటి మరి కొన్ని పార్టీల వైపు చూస్తా ఉన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు, ఏదైనా అవకాశం వస్తే వెళ్దామని. నిన్నటిగాక మొన్న కూడా జీవన్ రెడ్డి మాజీ ఎమ్మెల్సీ కూడా ఒక మాట అన్నారు. గతంలో మరి జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఒక మరి పార్టీలో అయినప్పుడు తను మాట్లాడినటువంటి సంచలనంగా మారింది. కాంగ్రెస్ లో ఏమందిని వచ్చావయ్యా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలోకి ఏముందని వచ్చావు, నువ్వు బీఎస్పీలో ఉండేది ఉంటే నేను బీఎస్పీలోకి వచ్చేవాడిని అని చెప్పేసి సంచలనమైన ఒక వ్యాఖ్య ఈరోజు ఒక పార్టీ వైపు మరొక పార్టీ వైపు ఎందుకు మరి అధికారులు నాయకులు ఎదురు చూస్తా ఉన్నారు అనే ఒక విషయాన్ని మనం గమనిస్తే అందులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దాంట్లో వర్గపోరు ఉంది. ఇక ప్రధానంగా నెన్నెల మండల విషయానికి వచ్చేది ఉంటే నెన్నెల మండల కేంద్రంలో మొదటి నుంచి కూడా ప్రేమ్ సాగర్ రావు వర్గం అయితే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఆ పార్టీని బతికించి కొంత ఆ కాలంలో అన్నింటిని ఎదురొదుట్టుకొని మరి అప్పుడు పార్టీని కాపాడుకున్న ఘనత ప్రేమ్ సాగర్ రావుతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీసీలకి ఈ నెన్నెల మండలంలో ఉంది. సో అట్లా మరి ఏదైతే ఈ తదనంతరం తన ప్రభుత్వం వచ్చింది, తమకేమైనా లాభం అవుతుంది కావచ్చు, మేము ఇక మారుతామనే క్రమంలో వలస వచ్చినటువంటి నాయకుల చేతికి మరి రాజ్యం పోయేటప్పటికి వాళ్ళు ఈరోజు బాధపడతా ఉన్నారు. ఎందుకంటే పూర్వం నుంచి ఉండి ఆ పార్టీని కాపాడుకొని స్థాయికి తీసుకొచ్చి పేరుని తీసుకొచ్చి వాళ్ళ ఏది ఉంటే మరి ఈ రోజు ఎవరో గుర్తులేనటువంటి వ్యక్తులు వచ్చి తను ఇలా కండువా వేసుకొని తనే నేనే కాపాడినా నేనే గెలిపించుకున్నా అని రోడ్ల మీద తిరిగి ఫోజులు కొట్టేసరికి కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు చాలా బాధపడతా ఉన్నారు. ఈ విషయాన్ని మరి మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు, ఈ విషయాన్ని గమనించండి. ఇక మరొక వైపు వస్తే ఎట్లాగో ఎమ్మెల్యే ఎంపీలు నా చెక్కు చేతుల్లో ఉన్నారు కదా, అధికారులు కూడా నేను చెప్పిందే వినాలే, నేను చెప్పిందే వేదం అని చెప్పేసి అధికారం దృష్టి పెట్టుకోవడం కోసం ఒకవైపు రెవెన్యూ కావచ్చు, ఇటు మండల ఆఫీసులలో కావచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ తో కావచ్చు, అన్ని శాఖలతోటి ఆ యువ నాయకుడు చేసే ప్రయత్నాలు అయితే ఈ రోజు నెన్నెల మండల కేంద్రంలో మరి చాలా చర్చనీయాంశంగా మారింది. ఎక్కడ అవకాశం వస్తే తనని మరి మేమైనా బయటికి వెళ్ళిపోవాలి, పార్టీ తనైనా బయటికి వెళ్ళిపోవాలనే అంత సిద్ధంగా కార్యకర్తలు రచ్చ రచ్చ చేసే పరిస్థితి ఉంది. త్వరలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ బాధలు చెప్పుకుంటాం అనేది ఒక సమాచారం అయితే మాకు పక్కాగా ఉంది. ఇక మరొక విషయానికి వస్తే ఒకవైపు ఎంఆర్ఓ సంబంధించిన నెన్నెల మండల ఎంఆర్ఓ కూడా అదే విధంగా ఒత్తిళ్లకు తట్టుకోలేకనే తను లాంగ్ లీవ్ పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. మరొక వైపు ఎంపీడీఓలు కావచ్చు, మరి సంబంధం లేనటువంటి విషయాలలో అంటే తన పరిధి ఒక దగ్గర అయితే ఇంకొక పరిధి దగ్గర తను వ్యవహరించడం, తనకు సంబంధించిన క్లస్టర్ వేరే అయితే ఇంకొక దగ్గర వ్యవహరించడం, అంటే ప్రతి దానికి తను చీఫ్ గెస్ట్ గా పిలవాలి, నన్ను ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి ఇబ్బంది పెట్టడం తోటి మరి అధికారులలో కూడా కొంత మరి అసంతృప్తి ఉన్నది. బట్ వాళ్ళు తప్పదు, ఎందుకంటే మళ్ళీ ఎమ్మెల్యేకి చెప్పి మమ్మల్ని ఏమైనా ట్రాన్స్ఫర్ చేపిస్తారేమో, మమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తారేమో అని చెప్పేసి. ఎందుకంటే ఇవాళ అధికారులలో కూడా సిన్సియర్ గా పనిచేసే నాయకులు పెద్దగా ఏం కనిపిస్తలేరు. ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి అడుగులకు మడలొస్తే వాళ్ళకి కనబడతారు, కానీ సిన్సియర్ గా నా డ్యూటీ నేను చేస్తానట్టు ఎక్కడ లేరు. ఎందుకంటే అక్కడ సిన్సియర్ గా డ్యూటీ చేస్తే వాళ్ళు ఉండరు. అంటే అది వ్యవస్థ అట్లా ఉన్నది. ప్రధానంగా కూడా రాజకీయంలో సామాన్యమైన వాళ్ళని మరి ఒత్తిపెట్టి వాళ్లకు ఒత్తిళ్లు గురి చేసి ఇటు అధికారులతోటి అటు డిపార్ట్మెంట్ తోటి కేసులు పెట్టించుకొని, ఎందుకంటే రేపు న్యాయ వ్యవస్థ దగ్గర పోయేదంటే లాయర్లను కొని మళ్ళీ అక్కడ వాళ్ళే కేసు గెలిచి ఇబ్బంది పెట్టచ్చు. అంటే స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది యువకులను కావచ్చు, కొంతమంది పేదవాళ్ళని కావచ్చు, వాళ్ళపైన కేసులు పెట్టి ఇబ్బంది పెడితే వాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతారు. వాళ్ళకు ప్రధానంగా డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అక్కడ ఆ సమస్యను చుట్టుకుంటుంటే మనం ఇక్కడ మా పనులు మనం విజయవంతంగా చేసుకోవచ్చు అని చెప్పేసి రాత్రికి రాత్రే కొన్నిటికి అనుమతులు లేవు, పర్యవేక్షణ లేదు, అధికారుల అనుమతులు లేవు. తనే ఒక హీరో లాగా ఫీల్ అవుతూ ఈ మండల్లో అభివృద్ధి నేనే చేస్తానని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఆ అభివృద్ధి తను చేసేట్టు ఏదో అంటారు కదా, తింటున్నాం కదా అని చెప్పేసి బొక్కలు మెడకేసుకుంటే ప్రమాదంగా అవుతుంది, చూస్తే నవ్వుతారు. ఈ రోజు నెన్నెల మండలంలో కాంగ్రెస్ పార్టీ ఎంత అభివృద్ధి చేసినా కూడా మరి వాళ్ళు అపహాస్య పాలవుతున్నారే తప్ప మరి వారికి నిజమైనటువంటి ప్రజల్లో నుంచి వచ్చే దీవెనలు మాత్రం రావట్లేదు. దానికి కారణం కొంతమంది చేసేటువంటి వ్యవహారం. ఆ కొంతమంది చేసేటువంటి వ్యవహారం పైన మరి ఇక్కడ నెన్నెల మండల కేంద్రంలో చాలా మంది బాధపడుతున్నారు, ఫోన్లు చేస్తా ఉన్నారు. అన్నా మా పరిస్థితి గిట్లయింది, మేము ఏం చేయాలో మాకు అర్థమైతలేదు, మా ప్రభుత్వం వచ్చిందంటే మేమైనా బతుకులు మారుతాయి, మాకేమైనా సంక్షేమం అవుతాయి అనుకున్నాం, కానీ మళ్ళా ఎవరో వచ్చిన వాళ్ళే మా దగ్గర నుంచి గద్ద లెక్క ఎత్తుకుపోతున్నారు అన్న అని చెప్పేసి బాధపడుతున్నారు, ఏడుస్తా ఉన్నారు. అంటే ఇంత అహంకారమైన రాజకీయాలు అనేటి ఏ రోజు కూడా ఎవరైతే ఆధిపత్యం చెలాయించి తన అహంకారాన్ని చూపించి తనే హీరో అని చూపించుకునే ప్రయత్నం చేస్తే తన కుర్చీ అనేది ఎప్పటికి కూడా నిలవది. ప్రజల్లో మమేకం అవ్వాలి. మరి ప్రతి ఒక్క కార్యక్రమాలకు మరి తను వెళ్తూ అందరికి మంచి చేయాలి. కానీ తన అనుచర వర్గం మాత్రమే, నా కోసం పనిచేసిన వర్గం వారికి మాత్రమే, వాళ్ళకే పనులు ఇస్తాం, మరి వాళ్ళకే ట్రాక్టర్లు ఉన్నాయి, వాళ్ళకే జేసీబీలు ఉన్నాయి, వాళ్ళతోనే పనులు చేపించుకుంటాం, నా అనుచర వర్గమే చేయాలి. ఎందుకంటే స్థానికంగా ఉన్న కొంత భజన బ్యాచ్, ఆ బ్యాచ్ ఆయన జోకడం వల్ల ఆయనకు అర్థమైంది జోకడం వల్ల. సో ఇట్లా కొన్ని ఇబ్బందులు కావడం వల్ల కాంగ్రెస్ పార్టీలో అల్లకల్లోలం అవుతా ఉన్నది. మరొక వైపు అధికారులని, నాయకులని తన చెక్కు చేతుల్లో చేసుకోవాలని చెప్పేసి ఇబ్బందులకు గురి చేయడము, మీ సంగతి చూస్తా అని చెప్పేసి కొంత వాళ్ళకు వార్నింగ్లు ఇవ్వడము, ఇట్లా చాలా వ్యవహరించడం పైన మరి అసంతృప్తి వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి దీనిపైన పార్టీ హైకమాండ్ చేస్తుందా లేకుంటే ఎమ్మెల్యేలు, అసలు దీని అంతటి కారణం మన బెల్లంపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, ఆయన సరిగా పర్యవేక్షించకపోవడం, తనకు గుర్తుండకపోవడము, తను అసలు పాత కార్యకర్తలు ఎన్నిసార్లు పోయినా కూడా తనకు గుర్తుపట్టట్లేదు, ఎందుకు వచ్చిన నాయన అని అడిగే పరిస్థితి ఉన్నది. అంటే ఈ విధంగా అంటే అక్కడ పరిపాలించేటువంటి మరి పైనుంచి ఎమ్మెల్యే దగ్గర నుంచే వీళ్ళు ఆ యొక్క ఆసరగా చేసుకొని, ఆ విషయాన్ని ఆసరగా చేసుకొని వీరు మండలానికి ఒక చీడ పురుగులాగా తలిగి ఈ రోజు వాళ్ళు కోట్లు కుమరించుకుంటున్నారు. దాదాపుగా నెన్నెల మండలానికి సంబంధించినటువంటి కొంతమంది కోట్ల దాదాపుగా 10 నుంచి 15 కోట్ల రూపాయలు స్కామ్ చేసినప్పటికీ ఇప్పటికి పైన వాళ్ళపైన ఎలాంటి చర్యలు లేవు, ఎలాంటి కనీసం పర్యవేక్షణ లేదు. మరి అధికారులు నిద్రపోతున్నారా, రేవంత్ రెడ్డి నిద్రపోతున్నారా, మరి మీ అంతా ఏం చేస్తున్నారో అసలు అర్థం కావట్లేదు. 10 సంవత్సరాలల్లా మరి బీఆర్ఎస్ నాయకులు చేసిన ఫ్రాడ్ కేవలం వీరు వచ్చి 15 నెలలు కాలేదు. ఈ 15 నెలలలో 10 కోట్ల రూపాయల స్కామ్ అంటే మామూలు విషయం. అదే ఒకరు ఇద్దరు ముగ్గురు కలిసి చేసినటువంటి ఫ్రాడ్ అంతా, అంటే ఇంకా అందరు కలిసి చేసే ఫ్రాడ్ ఇంకెంత ఉంటుంది అంటే ఆకలితో ఉన్నవానికి అవకాశం ఇచ్చేది ఉంటే వాడు మరి బాగా తిని నిద్రపోవడానికి చూస్తాడు తప్ప అభివృద్ధి చేయడు. దయచేసి ప్రజలకు నమస్కరించి చెప్తా ఉన్నా, దండం పెట్టి చెప్తా ఉన్నా, మీకు తెలియని విషయాలు కావు. ఎవరినో నమ్మి మోసపోకండి, కొంత ఆలోచించండి. ఆయన వ్యవహారం ఏంది, వాళ్ళ కథ ఏందో కొంచెం చూసి ఎన్నుకోండి. ఈ రోజు మీరు బాధపడుతున్నారు, ఈ రోజు బెల్లంపల్లిలో ఎమ్మెల్యే వ్యవహారంలో బాధపడతా ఉన్నారు. ఎంతో కొంత మరి దుర్గం చిన్నయ్యనే మేలు అనేటువంటి కాడికి మీరు మైక్ పెట్టండి. నిజంగా చెప్తా ఉన్నా, నేనేదో మాట్లాడతాను కాదు, మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే రేపు మా మైక్లో ఇస్తాం, పోయి ప్రజలకు పెట్టండి, వాళ్ళు ఏం మాట్లాడతారో వినండి. మేము ఉన్న వాస్తవం చెప్తాం, నిజం చెప్పడం నా ఇజం. ఒక జర్నలిజం చదివిన వ్యక్తిగా మరి ఇంత అనాలిసిస్ చేసి మీకు చెప్తా ఉన్నా. మేము చెప్పే లోపాలని మీరు సరి చేసుకొని మీ పార్టీని కాపాడుకోవాలి. కానీ మాలాంటి వాళ్ళపైన కేసులు పెట్టి ఇంకేదో చేస్తానంటే ఇక్కడ కేసులకు నువ్వు భయపెడుతున్నావు, ఇంకా భయపడడానికి మేము చెంచాగాళ్ళం కాదు. ఇక్కడ జర్నలిజం చదువుకొని సమాజంలో ఉన్న వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి, ఎవరేం చేస్తున్నారు, ఏ అధికారం ఏం చేస్తున్నారో ఎప్పటికప్పుడు కూడా NK24 TV నిఘాలో ఉంటారు. తప్పకుండా కూడా ఎవరికైనా కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే ఇక్కడ అల్లాటప్ప నేనేదో ఎల్కేజీ యూకే చదువుకొని రాలేదు, ఇంకేదో సంథింగ్ ఒక ఎవరు మోచేతి నీళ్ళు తాగేటువంటి వ్యవహారంలో నేను లేను. స్వయంగా ఒక అభివృద్ధి ఎట్లా ఉండాలి, ఒక మరి వ్యవస్థ, ఒక గ్రామీణ ప్రాంతాల కోసం అక్షరాలను ఆయుధంగా మలిచి బ్రతుకు చిత్రాలను చూపిస్తాం. మీలాంటి తాటాకు చప్పులకు భయపడం. ఎందుకంటే మీలాంటి తాటాకు చప్పులు మీ పరిస్థితి ఒకప్పుడు గదే, ఒకప్పుడు మిమ్మల్ని ఎంత అణచివేసిండ్రో ఆ విషయం నాకు తెలుసు. ఆ అణచివేత నుంచే ఈరోజు మీరు వచ్చిండ్రు, మీరు అణచివేత నుంచే మేము బయటకు వస్తాం తప్ప మీ అణచివేతకో మీ భయాలకో ఇక్కడ భయపడ్డాడు ఎవరు లేడు ఇవాళ. ఇంత చదువుకొని ఇంత చేసినా కూడా కనీసం ఈ అధికారంలో మార్పు లేదు. ఈ చదువుకొని వచ్చిన అధికారంలో కూడా మరి ఎవరు ఏం పని చేస్తున్నారు, ఎవరు ఎలాంటి వారు అనేది లేదు వాళ్ళకు. ఈ ఆ నాయకుడు చెప్పంగానే కథం, ఈ ఆయన పైన ఎఫ్ఐఆర్ చేయడము, ఆయన ఇంకేదో ఆయన ఒక పథకాలు రాకుండా చేయడం, ఎవడా వీళ్ళంతా నాకు అర్థం కాదు. అసలు ఒరిజినల్ బెనిఫిషియర్ ఎవరు, అసలు వాస్తవం ఏంటిది, కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా వ్యవహారం చేస్తున్నారు మీరు. కనీసం మనం చదువుకొని వచ్చినాం కదా, రాజకీయ నాయకులు అంటే పెద్దగా వాళ్ళకు ఏం లేదు, ఏదో రాజకీయ వారసత్వంగా వస్తారు, పైసలు ఉన్నాయి కదా అని చెప్పేసి వస్తారు, 4 ఓట్లు పడగానే వాళ్ళు పెద్ద హీరోలు అయిపోతారు. కానీ 5 సంవత్సరాల వరకే వాళ్ళది. కానీ మీరు అధికారులు చదువుకొని వచ్చిండ్రు, చదువుకోగా ఎన్నెన్నో కలలు కంటాం. నేను టీచర్ని అయితే గజ్జేస్తా, నేను పోలీసుని అయితే గిజ్జేస్తా, నేను లాయర్ని అయితే పేదలకు ఫ్రీగా వాదిస్తా, నేను నాయకుని అయితే సంక్షేమం అందిస్తా, ఏది నేను కలెక్టర్ని అయితే జిల్లాని మారుస్తా. ఏదా రాజకీయ నాయకుల దగ్గర భజన చేయడమా మీరు మీ అధికారం? గిదిగా జరుగుతుంది సమాజంలో. సిగ్గు అనిపిస్తలేదా మీకు ఎవరికైనా? డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చదువుకొని వచ్చి వేలు ముద్రకాల దగ్గర మీరు భజన చేస్తా ఉన్నారు. అట్లా చేయకపోతే మీ పదవులు ఉండేవి. అంటే మీ అధికారం కోసం ఇక్కడ సమాజాన్ని బలి చేస్తున్నారు.
అంటే ఈ విధంగా జరుగుతూ ఉన్నది. నేనేమంటున్నానంటే మీరు సిన్సియర్గా పనిచేసేది ఉంటే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎంత పెద్ద తోపు తురుము కత్తి ఎవడొచ్చినా కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ మనం సిన్సియర్గా పనిచేసే వ్యవస్థ మన భారతదేశం మొత్తం లేదు. కరప్టెడ్ దేశం ఏదైనా ఉంటే మన భారతదేశమే. క్యాస్ట్ ఇన్కమ్ కోసం కూడా పైసలు దేశం ఏదైనా ఉందంటే మన భారతదేశం. పింఛన్ల కోసం పైసలు ఇచ్చుకోవాల్సింది. ఈ పింఛన్లు వచ్చి 2016 రూపాయలు, 16 రూపాయలు తింటున్నారు. సిగ్గు అనిపిస్తలేదా మీకు? చిన్న చిన్న విషయాలల్లో రాజకీయ నాయకుల కంటే అధికారులు ఇప్పుడు మరి ఎక్కువగా పీక్కొని తింటున్నారు. మీ జీతాలు వస్తున్నాయిగా నెల నెలకు, నెల నెల జీతం. మీరు పిఆర్సీలు రాకుండా జీతాలు రాకపోయినా కూడా మీరు ప్రభుత్వం పైన చేయాలి. ఆ ప్రభుత్వం రావాలి, ఈ ప్రభుత్వం రావాలని చెప్పేసి అనుకూలంగా ఉండి ఆ లెక్కలు చేసి అవన్నీ చేసేది మీరే. మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ ప్రభుత్వం నచ్చలేదు, మీకు పిఆర్సీలు పెంచాలి, మీకు అనుకూలంగా ప్రమోషన్స్ ఇచ్చేది ఉంటే మీకు మంచి ప్రభుత్వం అవుతుంది. అది కాదు, మనకు సొంతంగా ఏదో మనకు లాభం అది కాదు. సమాజ హితం కోసం జరిగేటువంటి ప్రతి కార్యక్రమానికి అధికారులు, నాయకులు కావచ్చు, అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఇలా ఉండాలి. కానీ ఈ దోపిడీ ఏందా నాకు అర్థమవుతలేదు. ఇంత దోపిడీ మీకు కళ్ళ కనబడతలేదా? సిగ్గు అనిపిస్తుందా? కొంచెం కూడా చేయడానికైనా మీకు అనిపిస్తలేదా? ఎంత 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 ఎట్లా చెప్పినప్పుడు మీరు అధికారం రానప్పుడు మేము అది చేస్తాం, ఇది చేస్తాం, చేయడంతో పాటు మీరు పని చేస్తూ ఎంత అక్రమాలు కొడిగడుతున్నారు. మీ ట్రాక్టర్లు నడవాలి, మీ జేసీబీలు నడవాలి, అక్రమంగా రాత్రి రాత్రి ఇసుక కొట్టాలి, మీ మాట వినకపోతే వాళ్ళ జేసీబీలు పట్టియాలి, వాళ్ళ సంబంధించినటువంటి ట్రాక్టర్లు పట్టియాలి, వాని ఇబ్బందులకు గురి చేయాలి, వాని భూమిని కబ్జా చేయాలి, లేకుంటే వాని ధర్నాలు లేకుండా చేయాలి, సంబంధించిన ఎంఆర్ఓ ఆఫీస్లో వానికి బెనిఫిషియరీ రాకుండా చేయాలి. ఇదా రాజకీయం? చెత్త రాజకీయం చేయడం, ఆడోళ్ళు చేసే రాజకీయం అంతా కూడా. ఆడంగి రాజకీయాలు చేయకండి. ఒక చేస్తే ఒక మంచి యువకుల్లాగా అభివృద్ధి పేరుతోటి మంచి పనులు చేయాలి. కానీ ఇట్లాంటి చెత్త రాజకీయాలు చేసి అనవసరంగా ఉన్నటువంటి సమాజంలో మరి ఇంకెక్కువ కరప్షన్ పెంపొందించి, అంటే ఏం లేదండి, కాంగ్రెస్కి కొన్ని సంవత్సరాలుగా అధికారం లేదు, వచ్చిన వెంటనే ఇక్కడ భూముల మీద పడ్డారు వీళ్ళు. అంటే గతంలో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినాం, ప్రస్తుతానికి మనం ఏం చేస్తున్నాం అనే కనీసం ఒక ఇంగిత జ్ఞానం లేదు. ఎందుకంటే చెప్పాలా, రాజకీయ నాయకుడు తప్పు చేస్తే వాళ్ళని ఎవ్వడు సస్పెండ్ చేయడు. కానీ అదే రేపు చిన్న చిత్క మరి ఉద్యోగం చేసుకునే కాంట్రాక్టో లేకుంటే ఇంకేదో ప్రభుత్వ ఉద్యోగం తప్పు చేస్తే తన వెంటనే నిన్న నైట్ ఒక వార్త వచ్చింది, కౌటాల సంబంధించినటువంటి మరి డిప్యూటీ తహసీల్దార్ సస్పెండ్ చేశారు గతంలో ఒక పట్టా మార్పిడి చేసినందుకు. ఈ విధంగా అంటే మరి ఇదే ఈ మండలానికి నెన్నెల మండలంలో 10 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అంటే ఎవడు వచ్చి కనీసం చూసే దిక్కు లేదు. అంటే ఆరోపణ సరే, ఇది ఆరోపణే కావచ్చు, వచ్చి కనీసం అక్కడ పర్యవేక్షించాలి కదా. పర్యవేక్షించి వాస్తవంగా జరిగిందా లేదా, 10 కోట్లు జరగలేదా మీకు చెప్పండి కదా అధికారులు. మీ చేతుల్లో ప్రభుత్వం ఉంది కదా, మీ చేతుల్లో అధికారం ఉంది కదా, ఏం చేస్తున్నారు మరి? ఇది జీతాలు తీసుకునేంత వరకే అధికారులు పనిచేస్తారు, ఓట్లు వేసుకునేంత వరకే నాయకులు పనిచేస్తారు. నేను తప్పుగా మాట్లాడితే కింద కామెంట్ చేయండి. Thank you.